హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఈ సభను చూస్తూ ఉంటే నిన్నగాక మొన్న జరిగిన ఒక ఒక విషయం గుర్తొస్తూ ఉంది. దాచేపల్లి వెళ్ళటం జరిగింది, భట్రుపాలెం అనే గ్రామం. అక్కడికి వెళ్తే ఒక ఆవిడ, మొత్తం ట్రైబల్స్, ఒక ఆవిడ ముందుకొచ్చి, అయ్యా ఎంపీ గారు మీరంటే నాకు ఇష్టము అంది. అంటే బాగా పనిచేస్తున్నారు అంది. అంటే ఏ విధంగా అమ్మా అన్న అడిగితే, మీరు బూతులు మాట్లాడట్లేదు, మీరు అవినీతి చేయట్లేదు అని ఎవరిని పరుషంగా మాట్లాడరు, అందుకని నాకు అప్పుడు అనిపించింది. ఈరోజు మరింతగా గట్టిగా అనిపిస్తూ ఉంది. అంటే ఒక ఎంపీగా మమ్మల్ని చాలా ఎక్స్పెక్టేషన్స్ అనేది మా మీద చాలా లోగా ఉన్నాయనేది, బూతులు మాట్లాడకపోతేనే చాలా బాగా పనిచేస్తున్నట్లు అని, కరప్షన్ లేకపోతేనే బాగా పనిచేస్తున్నట్లు అనేది ఈరోజు అనే పరిస్థితిలో ఆచార్య ఎన్జి రంగా గారిని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు ఇవి కాదు ముఖ్యంగా చూ చేయవలసింది, చూడవలసింది పాలసీ పరంగా మనం ఏమన్నా చేయగలుగుతున్నామా, అలాగే విధానపరంగా ఏమన్నా మన వైపు ఉన్న సూచనలు సలహాలు ఇవ్వగలుగుతా ఉన్నామా, పార్లమెంట్లో ఏ విధంగా మనం ప్రవర్తిస్తున్నాం, ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాం, జరిగే డిబేట్లో మనం ఏ విధంగా పాల్గొంటున్నాం, చేసే చట్టాల్లో మనం ఏ విధంగా ప్రజల దగ్గర నుంచి అభిప్రాయాలు తీసుకొని వాటిని మనం ఎలా దాంట్లో పొందుపరుస్తున్నాం, వీటిపైన మనం మాట్లాడాలి, మనం సమయాన్ని కేటాయించాలి, దాన్ని ప్రజలు హర్షించాలని చెప్పి ఆచార్య ఎన్జి రంగా గారిని చూస్తే మనందరికీ గుర్తు వస్తుంది. ఆయన ఆయన దాదాపు పది పదిసార్లే లోక్సభకి ఎన్నికవడం జరిగింది, యాభై సంవత్సరాలు లోక్సభలో ఉండటం జరిగింది. ఆయన పూర్తి సమయం వీటి మీద కేటాయించారు. పాలసీ పరంగా అగ్రి అగ్రికల్చరే మాట్లాడారు, రైతుల పరంగానే మాట్లాడారు, ప్రజల పక్షానే మాట్లాడారు. అధికారంలో ఉండి కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కూడా ప్రజల పక్షానే మాట్లాడారు, రైతాంగం పక్షానే మాట్లాడారు. కాంగ్రెస్లో ఉండి కూడా సోషలిజానికి వ్యతిరేకంగా మాట్లాడారు, సోషలిజంతో ఈ అనర్థాలు జరుగుతూ ఉన్నాయి అని చెప్పి. కాబట్టి ఇది ఈరోజు ఏదైతే ప్రజ ప్రజలకి నాయకులుగా మా పైన ఎక్స్పెక్టేషన్ మేము పెంచుకోవాలి, దానికి స్ఫూర్తి ప్రదాత ఆచార్య ఎన్జి రంగా గారు అని చెప్పేదానికి ఈ ప్రయత్నం. అలాగే యూని యూనివర్సిటీ పరంగా కూడా ఆచార్య ఎన్జి రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ అద్భుతమైన లొకేషన్లో ఉంది. ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా, దేశం మొత్తం కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తూ ఉంది. అగ్రికల్చర్ పరంగా, ఉత్పత్తి పరంగా ఏ క్రాప్ చూసినా కానీ అత్యధికంగా మనం ప్రొడ్యూస్ చేయగలుగుతా ఉన్నాం. చాలా బాగా చేస్తూ ఉన్నారు రైతులు. ఇటువంటి మంచి యూనివర్సిటీ ఉంది. కానీ యూనివర్సిటీ అనేది కూడా కేవలం డిగ్రీలు ఇచ్చేది కాదు. యూనివర్సిటీ అంటే ఇక్కడ మాత్రమే పరిశోధనలు చేసేది కాదు. యూనివర్సిటీ అంటే ఇక్కడ మాత్రమే పేపర్లు పబ్లికేషన్ చేసుకునేది కాదు. యూనివర్సిటీ అంటే దీని ద్వారా బయట ప్రజలకి, సామాన్య రైతులకి వారికి ఏ విధంగా ఉపయోగం చే చేకూరుస్తున్నాం అనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఆచార్య ఎన్జి రంగా గారి పేరుతో యూనివర్సిటీ నడపబడతా ఉంది. ఆయన జయంతి సందర్భంగా ఈరోజు మనందరం కలుసుకున్నాం కాబట్టి ఇక్కడ ఉన్న ఆచార్యులకి, మరీ ముఖ్యంగా విద్యార్థులను కోరేది ఒకటే, రైతాంగ పరంగా ఏఐ వచ్చింది, ఏఐలో చేయలేనిది ఒకటే ఉంది ఏమిటంటే రైతుల పర రై రైతు చేసే పనిని మొత్తం పూర్తి స్థాయిలో ఏఐ చేయలేదు, కొంతవరకు చేయగలదు రైతు చేసే పనిని. కాబట్టి దాన్ని చేయాలి అంటే ఇటువంటి యూనివర్సిటీస్ మరింతగా ప్రజలకు దగ్గర దగ్గర అవ్వాలి, వారికి ఉన్న సమస్యలు, రైతులకు ఉన్న సమస్యల పైన అధ్యయనం చేయాలి, వాటిని పరిష్కరించేదానికి ప్రయత్నించాలి అని కోరుతూ మేము మా పరంగా మేము స్టాండర్డ్ పెంచుకోవాలి. ఆచార్య ఎన్జి రంగా గారిని చూసుకున్న చూసుకున్నప్పుడు మీరు కూడా ఆచార్య ఎన్జి రంగా గారి యూనివర్సిటీ ఆ పేరు మీద యూనివర్సిటీ నడుపుతున్న సందర్భంగా విద్యార్థులైతే కానీ అలాగే అధ్యాపకులైతే కానీ మీరు కూడా మరింతగా పూర్తి స్థాయిలో పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ నాకు ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.
గౌరవనీయ వ్యవసాయ.